Audio Jungle.
Welcome to T J nine news. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఇక్కడ ఉన్న యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రెండు వందలకు పైగా కంపెనీలు తీసుకువచ్చాం. యువత ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుని ఎక్కడైనా పని చేయగలం అన్న నమ్మకాన్ని కలిగి ఉండాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు. నేడు కళ్యాణదుర్గం మున్సిపాలిటీ దొడగట్ట వద్ద ఉన్న జ్ఞానభారతి పాఠశాలలో మెగా జాబ్ మేళాను టీడీపీ సీనియర్ నాయకులు, కూటమి నాయకులు, వివిధ కంపెనీల ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రారంభించారు. కళ్యాణదుర్గం ప్రాంతంలో యువతలో పట్టుదల, కృషి, నమ్మకంగా పనిచేయడం ఎక్కువగా ఉన్నాయని గుర్తించి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలిపారు. జాబ్ మేళాకు వచ్చిన యువత ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు.
ఈ రోజన్నీ కూడా ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నా. ఏదేమైనా కూడా
ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర రావాలా, ఎవరు రావద్దని దయచేసి పది మంది పిలుస్తాం.
మొత్తం రెండు వందల కంపెనీల దాకా రావడం జరిగింది. నేషనల్ కంపెనీ
మారుతి సార్ క్యాప్చర్. రమేష్ ప్రభు గారు నూట తొమ్మిది. ఎక్కువ మార్కులు. రమేష్ ప్రభు గారు నూట తొమ్మిది మార్కులు. మేడం మీరు.
సద్వినియోగం చేసుకున్న నాకు చేతనైనంత వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకోటి ఎవరికైనా అవకాశం వస్తే వారు కూడా ప్రయత్నం చేయొచ్చు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఏదేమైనా కూడా అభివృద్ధిని ఎప్పుడూ కూడా ప్రోత్సహిద్దాం, అన్ని విధాలుగా ముందుకు వెళ్దాం అనేది మనందరి సంకల్పంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నాను. జై హింద్.